నమస్కారం, నేను వీరవల్లి. ఇంతవరకు నా జ్ఞాపకాల పుస్తకాన్ని, నా అనుభవ కథనాలన్నింటినీ స్పోటిఫై మాధ్యమం ద్వారా మీకు పోడ్కాస్ట్తో వినిపించాను. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా మీకు మరింత దగ్గరై కథలను, కవితలను వినిపించాలని నా కోరిక. ఈసారి జ్వాలాముఖి గారు రాసిన రచనలను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. వారు ప్రముఖ కవి, విప్లవ రచయిత, ప్రజా సాంస్కృతిక ఉద్యమకర్తగా, విప్లవ రాజకీయాల్లో గొప్ప ఉపన్యాసకుడిగా క్రియాశీలక పాత్ర వహించి చాలా గొప్ప పేరు తెచ్చుకున్నవారు. గొప్ప కవి, రచయిత. ఆయన రచనల్లో జీవితకాలంలో వెలువరించిన దిగంబర కవిత్వం, ఓటమి తిరుగుబాటు అనే కవితా సంపుటి, రెండు అనువాద గ్రంథాలు తప్ప మిగిలినవి అచ్చు వేయించుకోలేకపోయారు ఆయన. ఆయన మరణానంతరం వారి మిత్రులు మిగిలిన రచనలను జ్వాలా ప్రచురణల ద్వారా ఆయన రచనలన్నింటినీ సంపుటీకరించి ముద్రించారు. ఆయన సాహిత్యం రచనా ప్రయాణం అనేక దశలుగా వివిధ ప్రక్రియల్లో రూపాంతరం చెందాయని తన రచనా పరిచయంలో పేర్కొన్నారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో మనీషి అనే కావ్యం మొదలుగా ఈనాటి విప్లవ అవగాహన ఆకస్మికంగా జ్ఞానోదయం ఏమీ కాదని, సామాజిక వైరుధ్యాలు ఆయన ఆలోచనలో నిర్విరామంగా పోరాడుతూ మార్పులు తెచ్చాయని అన్నారు. అతని రచనలో ఆ మార్పు కనిపిస్తుందని కూడా ఆయన తన పరిచయంలో విశదీకరించారు. నవతరానికి జ్వాలాముఖి గారి గురించి, ఆయన రచనల గురించి కానీ పెద్దగా పరిచయం ఉండకపోవచ్చు. అందుకనే అతని రచనలను మీ ముందుకు కొన్నైనా తేవాలని నా ఈ కోరిక. అందుకే నా సంకల్పం ఇది, ప్రయత్నం కూడాను. ఆదరిస్తారని ఆశిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్ నుంచి మీకు వారి రచనలని పరిచయం చేస్తాను. నమస్కారం.